యాజమాన్యం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. కార్మికుల బకాయిలు వెంటనే ఇవ్వాలి. కార్మికుల బకాయిలు వెంటనే ఇవ్వాలి. బకాయి వేతనాలు వెంటనే ఇవ్వాలి. రోజులు గడుస్తున్న ఇంతవరకు కూడా అన్యాయం. కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి. జిల్లాల అభిజిత్ కార్మికుల ఐక్యత. జిల్లాల అభిజిత్ కార్మికులు ఉన్నటువంటి అభిజిత్ పరిశ్రమలో, ఫెర్రేలస్ పరిశ్రమలో సుమారు 1000 మంది కార్మికులు యాజమాన్యం రోడ్డును పడేసింది. కార్మికులు 35 రోజులు ఆందోళన చేస్తే లేబర్ ఆఫీసులు, కాంట్రాక్టర్లు, యాజమాన్యం హామీ అనేది ఇవ్వడం జరిగింది. కార్మికులకు రావాల్సినటువంటి బోనస్ ఇస్తామని చెప్పారు. బోనస్ ఒకటే వేశారు. అలాగే వీళ్ళకి రావాల్సిన బకాయి వేతనాలు, 1 మంత్ నోటీస్ పే, అలాగే గ్రాట్యుటీ ఇస్తామని చెప్పి 30 తారీఖుల్లో ఇస్తామని చెప్పి అన్నారు నవంబర్ 30కి. ఈరోజు డిసెంబర్ 17 వచ్చింది. కానీ ఇంతవరకు కూడా కార్మికులు రావాల్సినటువంటి బకాయి జీతాలు కానీ యాజమాన్యం, లేబర్ ఆఫీసులు, ఉన్నతాధికారులు, పోలీసులు చెప్పినటువంటి హామీని ఇంతవరకు కూడా అమలు చేయకపోవడం తీవ్ర అన్యాయం. దీనివల్ల అభిజిత్లో ఉన్నటువంటి కార్మికులు, నిర్వాసితులు తీవ్ర ఇబ్బందులు అనేది పడుతున్నారు. పిల్లలు ఫీజులు కట్టుకోవాలన్నా లేదంటే ఏ పనికి వెళ్లకుండా ఈరోజు నానా అవస్థలు పడుతున్నారు, పస్తులతో అల్లాడుతున్నారు. వీళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ ఈరోజు ప్రభుత్వం వెంటనే కలగ చేసుకొని వీళ్ళకి రావాల్సిన వేతనాలు కానీ వీళ్ళకి ఇస్తామన్న హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో జరిగే పరిణామాలకి ఈ యొక్క యాజమాన్య బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ ఏదైతే శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పే విధంగా యాజమాన్యం చేయాలి తప్ప ఇస్తామన్న హామీని కూడా అమలు చేయకుండా తాత్సారం చేయడం ఈ యొక్క యాజమాన్యం మొండి వైఖరి. వెంటనే అధికారులు, లేబర్ అధికారులు, ఉన్నతాధికారులు కలగ చేసుకొని ఈ యొక్క కార్మికుల సమస్యలు అన్ని పరిష్కారం చేసి వీళ్ళకి రావాల్సిన బకాయి వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.